global star ram charan ప్రస్తుతం చేస్తున్న Peddi మూవీపై రోజు రోజుకు అంచనాలు భారీ రేంజ్లో పెరిగిపోతున్నాయి. ఏప్రిల్లో రిలీజ్ అయిన Peddi ఫస్ట్ షాట్ గ్లింప్స్ వీడియోకి ఫ్యాన్స్, ఆడియన్స్ నుండి సెన్సేషనల్ రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇక రీసెంట్గానే రిలీజ్ చేసిన chikiri chikiri song అయితే సోషల్ మీడియా మొత్తం ఒక రేంజ్లో ఊగిపోతుంది. మొదట్లో ఈ సాంగ్ పై, ఈ పాట ప్రోమోపై ట్రోల్స్ చాలా గట్టిగా వచ్చాయి. కానీ ఆ తర్వాత మాత్రం మ్యూజిక్ లవర్స్ ఈ సాంగ్కు విపరీతంగా అట్రాక్ట్ అయిపోయారు. యూట్యూబ్, జియో సావన్, స్పాటిఫై అని తేడా లేకుండా ఎక్కడ చూసినా ఈ పాటనే ఇప్పుడు ట్రెండ్ అవుతూ వస్తుంది. ఇక ఇన్స్టాగ్రామ్లో అయితే ఈ సాంగ్ దేశాలను కూడా దాటేసింది. తమకు తోచిన విధంగా స్టెప్పులు వేస్తూ రీల్స్ని అప్లోడ్ చేస్తూ ఉన్నారు నెటిజన్స్. ఇన్స్టాగ్రామ్ లెక్కల ప్రకారం కేవలం 6 రోజుల్లోనే 75,000కు పైగా రీల్స్ని సొంతం చేసుకోవడం ఇది ఆషామాషి విషయం కాదు. ఇప్పటి నుండే ఈ స్థాయిలో రీల్స్ కౌంట్ రావడం నిజంగా అరాచకం అని చెప్పాలి. కేవలం తెలుగు ఆడియన్స్ మాత్రమే కాదు, నార్త్ ఇండియన్స్ కూడా ఈ సాంగ్కు వైబై స్టెప్పులేస్తున్నారు. కేవలం అప్పట్లో పుష్ప సిరీస్కు మాత్రమే ఇలాంటి మేనియా కనిపించేది. ఇక ఇప్పుడు Peddi కూడా ఆ లిస్ట్లోకి చేరిపోయింది. యూట్యూబ్లో ఈ పాటకు రోజుకు 3 మిలియన్స్కు పైగా వ్యూస్ వస్తున్నాయి. అలాగే హిందీ వర్షన్ చూసుకుంటే ఇప్పటి వరకు 17 మిలియన్ ప్లస్కు పైగా వ్యూస్ వచ్చాయి. మిగిలిన భాషలను కూడా కలిపి ఈ సాంగ్ ఓవరాల్గా 70 మిలియన్స్కు పైగా వ్యూస్ని సొంతం చేసుకుంది. కేవలం 6 రోజుల్లోనే ఆర్గానిక్గా ఒక పాటకు ఇంతటి రేంజ్ రెస్పాన్స్ రావడం చూస్తుంటే గ్లోబల్ స్టార్కు చాలా రోజుల తర్వాత మంచి రోజులు మొదలయ్యాయి అనిపిస్తుంది. మరో 2 రోజుల్లో తెలుగు వర్షన్ సాంగ్ 50 మిలియన్ వ్యూస్ కౌంట్ని దాటే అవకాశం ఉంది. ఈ వీకెండ్తో ఎక్కడ దాకా వెళ్ళి ఆగుతుందో చూడాలి. ఊపు చూస్తుంటే ఈ వీకెండ్తోనే ఈ పాట మెగాస్టార్ చిరంజీవి గారి మీసాల పిల్ల సాంగ్ వ్యూస్ని దాటే అవకాశాలు ఉన్నాయి. ఇక సోషల్ మీడియాలో chikiri song వస్తున్న రెస్పాన్స్ అయితే ఓ రేంజ్లో ఉంది. ఎక్కడ చూసినా ఒకటే పాట, ఒకటే మేన్యా. ఈ మధ్య కాలంలో ఏ పాటకు కూడా ఇంతటి భారీ స్థాయి రెస్పాన్స్ అయితే రాలేదు. ఇలా చూసుకుంటే Peddi నుంచి వస్తున్న ప్రతి అప్డేట్ కూడా టోటల్ ఇండియానే షేక్ చేస్తుంది. ఇక ఈ సాంగ్ అయితే మాత్రం దేశం దాటి ఫారినర్స్ తోటి కూడా స్టెప్పులు వేస్తుందంటే Peddi ఊపు, ఫస్ట్ సాంగ్ మాన్యా ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు.